హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా కేవలం ఒకే ఒక్క గంటలో ఎంత పెద్ద కోరికనైనా తీర్చేటువంటి అద్భుతమైన వారాహి అమ్మవారి మంత్రం గురించి అయితే తెలియజేయబోతూ ఉన్నానండి. అలాగే ప్రతి ఒక్కళ్ళకి కూడా చిన్న రిక్వెస్ట్ అండి. మాకు తెలిసినటువంటి ఒక గురువు గారు అయితే ఉన్నారండి, సుబ్రహ్మణ్యరాజు గారు. ఆ గురువు గారి పేరు వచ్చేసి, గురువు గారు మీకు ఎలాంటి జ్యోతిషమైనా చెప్తారనమాట. ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, అలా ఏ సమస్య ఉన్నా కూడా మీ సమస్యకు వెంటనే పరిష్కారాన్ని అయితే గురువుగారు తెలియజేస్తారనమాట. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి seven three eight six two four two four two five. నమ్మకంతో కాల్ చేయండి, మీకున్న సమస్యలన్నీ మొత్తం పోతాయన్నమాట. స్త్రీ పురుష వశీకరణం అనేది కూడా మన గురువుగారు అయితే చేస్తారండి. అయితే మీరు నమ్మకంతో చేస్తే కనుక with in twenty four hours అంటే ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్య ఎలాంటిదైనా కూడా మీకు పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మీ అందరికీ కూడా ఒక చిన్న కథ, అంటే కథ అని కాకపోయినా కూడా వారాహి అమ్మవారి గురించి అయితే చాలామందికి తెలియని వాళ్ళు కామెంట్ చేస్తున్నారండి. ఆ అమ్మ గురించి తెలియచేయాలి అని అనుకుంటున్నాను. వారాహి అమ్మవారి యొక్క ఆవిర్భావం అనేది ఎలా జరిగింది అనేది చెప్పబోతూ ఉన్నానన్నమాట. మనకి దుర్గామాత మనకి దుర్గా అమ్మవారి యొక్క సప్తమాత్రికలలో ఒకరైనటువంటి మాత్రికే మన వారాహి అమ్మవారండి. పూర్వం మనకి రాక్షసుడు యుద్ధం గురించి అందరినీ అంటే దేవతలని మానవులని సంహరిస్తూ ఉన్న సమయంలో దేవతలందరూ కూడా పార్వతీదేవిని అడిగారట. అలా అడిగినప్పుడు అంటే తనని ఆ రాక్షసుడిని చంపమని అడిగారట. అడిగినప్పుడు పార్వతీదేవి దుర్గామాత అవతారంలో వచ్చి రాక్షసుణ్ణి సంహరిస్తూ ఉంటుంది. సంహరించే క్రమంలో ఆ రాక్షసుని యొక్క రక్తం బొట్లు కిందకి చింది పడతాయి. ఆ ప్రతి రక్తం బొట్లో కూడా మరొక రాక్షసుడు ఉద్భవిస్తూ ఉన్నాడట. అలా ఉద్భవించటం వలన రాక్షస సంహారం అనేది ఎక్కువగా సేపు జరుగుతుంది. అంటే ఇంకొక ఇంకొక రాక్షసుడు అనేది ఉద్భవిస్తూ ఉన్నాడు. అప్పుడు దుర్గామాత తనలోంచి సప్తమాత్రికలను తీసుకువస్తుందనమాట. అలా సప్తమాత్రికలలో ఒకరుగా ఆవిర్భవించిన అమ్మవారే మన వారాహి అమ్మవారనమాట. అయితే వారాహి అమ్మవారి యొక్క భర్త వరాహస్వామి కాదండి, చాలామందికి తెలియక అలానే అనుకుంటున్నారు. అలా ఆ అమ్మవారి గురించి మీకు ఇంకేమైనా డౌట్లు ఉన్నా కానీ, అమ్మవారి యొక్క కథ పూర్తిగా తెలుసుకోవాలి అనుకున్నా కానీ నాకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు వారాహి అమ్మవారి యొక్క పూర్తి కథ అనేది ఒక వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. అయితే ఇట్లా సప్తమాత్రికలుగా ఏ అమ్మవారి నుంచి ఉద్భవించిన వారిలో ఒకరు మన వారాహి అమ్మవారు.
వారాహి అమ్మవారు సైన్యాధ్యక్షురాలుగా ఎప్పుడూ కూడా మనకి మన పురాణాల ప్రకారం అమ్మవారు సైన్యానికి అధ్యక్షురాలుగా చేస్తూ ఉంటారనమాట. అందుకే మనకి ఎప్పుడూ కూడా భూ వివాదాలు కావచ్చు, శత్రు సంహారాలకి వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి చక్కగా పనిచేస్తాయి అని మనం చాలా వీడియోస్లో అయితే చెప్పుకొని ఉన్నామండి. అమ్మవారు ఉండటమే మనకి ఉగ్ర రూపంలో ఉంటారనమాట. కానీ ఆ తల్లి శాంత స్వరూపిణి. మనం ఎలాంటి కోరికలు కోరుకున్నా కానీ, మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ అమ్మగారు అమ్మవారు వెంటనే విత్ ఇన్ అవర్స్లోనే మనకి పరిష్కారాన్ని అయితే చూపిస్తారు. అయితే మనం చేయవలసింది ఏమిటి అంటే కనుక ఎప్పుడు కూడా మనం ఎవరో చెప్పారు అని కాకుండా అమ్మవారి మీద పూర్తి విశ్వాసము, నమ్మకము అనేది ఉంచి కనుక మనం అమ్మవారిని నమ్ముకున్నట్లయితే, ఈ మంత్రాలు అనేది జపించినట్లయితే కనుక ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలన్నిటి కూడా మటుమాయమైపోతాయన్నమాట. అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. అయితే ఈరోజు మనం వీడియోలో చెప్పుకోబోతున్నది ఏమిటంటే, ఒకే ఒక గంటలో మన కోరిక ఎలా తీరుతుంది అనేది. అంటే మనం అమ్మవారి మంత్రాన్ని జపిస్తూ అమ్మవారి యొక్క కరుణ కటాక్షాలు మనపై ఉండాలి అని అమ్మని వేడుకుంటూ కనుక ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని జపించారు అంటే ఖచ్చితంగా తీరుతుందండి. అయితే కోరిక అనేది ధర్మబద్ధంగా ఉండాలి. ఎప్పుడూ కూడా ఎదుటివారి చెడు గురించి కానీ, ఎదుటివారి నాశనం అనేది కానీ ఏదైనా సరే మనకి సంబంధించి మనం కోరుకున్నట్లయితే ఖచ్చితంగా తీరుతుందండి. అలాగే చెడు గురించి ఇతరుల పట్ల మీకున్నటువంటి దాని గురించి కోరుకోకుండా మంచి గురించి కోరుకున్నట్లయితే కనుక విత్ ఇన్ వన్ అవర్లో మీ కోరిక అనేది తీరుతుంది. అయితే ఇప్పుడు మీకు చెప్పబోయేది ఏమిటంటే కనుక మంత్రాన్ని ఏ సమయంలో జపించవలసి ఉంటుంది అంటే చాలామందికి మొదటిసారి చూసే వాళ్ళకి తెలియదు కాబట్టి ప్రత్యేకంగా చెప్తూ ఉన్నామండి. ఉదయం పూట అయితే కనుక బ్రహ్మ ముహూర్తంలో జపించండి, లేదు అంటే రాత్రి వేళలో జపించండి. ఎప్పుడూ కూడా మనకి వారాహి అమ్మవారు రాత్రి వేళ పూజలు అనేది అందుకుంటూ ఉంటారనమాట. అందుకని ఎప్పుడు కూడా వారాహి అమ్మవారి మంత్రాలు అనేటువంటివి రాత్రి వేళ జపించటం వలన ఫలితాలు అనేవి అద్భుతంగా ఉంటాయి. ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా రాత్రి వేళ జపించండి అని మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఈరోజు విశిష్టత ఏమిటి అంటే కనుక వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి అష్టమి తిథి కలిగి ఉంది, మైత్రేయ ముహూర్తం అనేది కూడా కలిగి ఉంది. అందుకని మీకు ప్రత్యేకంగా ఈ రోజున ఒకే ఒక్క గంటలో మీ కోరిక అనేది తీరుతుంది అని చెప్పటం జరిగింది. వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం అనేటువంటివి చాలా ప్రీతికరమైనటువంటి రోజులు.
ఇలా శుక్రవారము అమ్మవారికి ఇష్టమైన అష్టమి తిథి కలిగినటువంటి రోజు, అలాగే మనకి ఎంతో ఎన్నోసార్లు మేలు చేసినటువంటి మైత్రేయ ముహూర్తము కలిగినటువంటి అద్భుతమైనటువంటి ఈ రోజున మీరు రాత్రి పదకొండు గంటలు దాటిన తరువాత రెండు గంటల లోపు మీ కోరిక ఏదైతే ఉందో అది వారాహి అమ్మవారికి చెప్పుకొని ఈ ఒక్క మంత్రాన్ని కనుక జపించారు అంటే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందనమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి రోజు మళ్ళీ మళ్ళీ మనకి ఎప్పుడో ఒక్కసారి మాత్రమే వస్తూ ఉంటుంది. శుక్రవారము, అష్టమి తిథి, అలాగే మైత్రేయ ముహూర్తము, ఈ మూడు కూడా కలిసి వచ్చినటువంటి ఈ విశేషవంతమైనటువంటి రోజున మీ యొక్క కోరిక అనేది తీరటానికి ఎంతో ఎంతో అన్ వంద శాతం అవకాశం ఉంది. కాబట్టి మిమ్మల్ని కోరుకోండి అని ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అయితే రాత్రి సమయంలో మనకి మైత్రేయ ముహూర్తం పదకొండు గంటల నుంచి ఉందండి. కాబట్టి ఆ సమయంలో కోరుకోండి అని ప్రత్యేకంగా మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు ఏదైనా బాకీ అంటే అప్పు ఉన్నా కూడా మైత్రేయ ముహూర్తంలో మీరు ఎవరికైనా ఇవ్వదలిచిన డబ్బు దగ్గరగా ఉన్నట్లయితే వారికి మీరు ఒక పదివేలు ఇవ్వవలసి ఉంటే ఒక వంద రూపాయలున్నా వెయ్యి రూపాయలున్నా ఇచ్చి తరువాత నుంచి మళ్ళీ మీరు ఇవ్వటం వలన మీ అప్పు అనేది తొందరగా తీరిపోతుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. కుదరని వారు వారికి ఇవ్వటానికి రాసిపెట్టి పక్కన పూజా మందిరంలో తీసిపెట్టి మరుసటి రోజు ఇవ్వవచ్చనమాట. అలా చేయటం వలన కూడా మీ అప్పు అనేది కూడా తీరిపోతుందన్నమాట. అయితే ఇప్పుడు మైత్రేయ ముహూర్తంలో మన అప్పు అనేది ఎలా తీర్చుకోవాలో తెలుసుకున్నారు కదా. ఈరోజు ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ అద్భుతమైన మంత్రాన్ని మీ అందరికీ కూడా స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. చక్కగా గమనించండి. అలాగే తప్పులు అనేది పోకుండా చదవటానికి ప్రయత్నం చేయండి. ఓం జగదాంబికేయ నమః. ఓం జగదాంబికేయ నమః. ఓం జగదాంబికేయ నమః. విన్నారు కదండి ఈ జగాల నేలేటువంటి అద్భుతమైన వారాహి అమ్మవారి యొక్క అద్భుత మంత్రాన్ని కేవలం ఒకే ఒక్క గంటలో మీరు మనసు పెట్టి అమ్మవారి మీద మనస్ఫూర్తిగా నమ్మకముంచి రాత్రి పది గంటలకి అమ్మకి ఇష్టమైనటువంటి ఈ తిథి రోజున ఈ ముహూర్తంలో కనుక జపించారు అంటే మీకు తిరుగులేనటువంటి మీ కోరికకు అదృష్టం, ఐశ్వర్యం అన్నీ కూడా కలిసి వస్తాయన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ మనకి ఎప్పుడో కానీ అరుదుగా వస్తూ ఉంటుంది. కాబట్టి వీడియో చూసిన వెంటనే మీరు ఈ యొక్క మంత్రాన్ని అయితే జపించండి. చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు జపించకుండా ఉండటమే చాలా మంచిదండి. కానీ క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నాము తప్పదు అనుకున్నప్పుడైతే జపించండి.
వీడియో అయితే మీ అందరికీ అర్థమైందనే అనుకుంటున్నానండి. అలాగే మొదట్లో చెప్పిన విధంగా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. మనలాంటి ఎంతో వాళ్ళ ఎంతోమందికి ఈ వీడియో వల్ల ఉపయోగం కలిగితే మనకి కూడా చాలా మంచి అనేది జరుగుతుందన్నమాట. Thanks for watching this video. Please do subscribe and share. Thank you so much అండి. మీకు ఇంకేమైనా డౌట్లు ఉన్నా కూడా కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. స్వస్తి.